మతం పేరుతో ఓట్లు అడగడం సిగ్గుచేటు. దిశ పేపర్ చదువుతున్నా నేను. దిశ పేపర్లో మూడో పేజీ చదువుతున్నా. మూడో పేజీలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడినటువంటి మాటల్ని మీ ముందు తీసుకొస్తున్నా. మతం పేరుతో ఓట్లు అడగడం సిగ్గుచేటు. ఎవరంటారు? సాక్షాత్తు బీజేపీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటుండు. ఏమన్నాడు? మతం పేరుతో ఓట్లు అడగడం సిగ్గుచేటు. రైట్, సిగ్గుచేటు. దానికి సంబంధించి ఒక వీడియో మీకు చూపిస్తా.
హిందూ ముస్లిం మధ్య వారన హిందూ నేను ఇక్కడ భయపడ్డాడు కదన్న. ఏ వారు మంచి రావు మాకచ్చి చూడవు, మాకచ్చి చూడవు. వారు వన్ సైడ్ బండి సంజయ్ ఓన్లీ హిందూ. ఏ గవి నడదన్న కదా. ఉంటే ఉంటే పీకితే పీకితే బతికిన. ఎస్ హిందూ హిందూ
ఉంటే ఉంటాం, పీక్తే పీక్తాం, బతికిన రోజులు హిందూ.
హిందూ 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 దానికోసం బతకాలన్న. ఇవాళ హిందూ ముస్లిం మధ్య వారన హిందూ నేను ఇక్కడ భయపడ్డాడు కదన్న. ఏ వారు మంచి రావు మాకచ్చి చూడవు, మాకచ్చి చూడవు. వారు వన్ సైడ్ బండి సంజయ్ ఓన్లీ హిందూ. ఏ గవి నడదన్న కదా. ఉంటే ఉంటే పీకితే పీకితే బతికిన. ఎస్ హిందూ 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 దానికోసం బతకాలన్న. ఇవాళ ఈ జూబ్లీహిల్స్ లో జరిగేది హిందూ ముస్లిం మధ్య యుద్ధం జరుగుతున్నది. 80% హిందువులు గెలుస్తారా, 20% తుర్కోలు గెలుస్తారా?
రైట్, మీకు క్లియర్గా అర్థమైంది కదా. 20% ఉన్న తురుకోళ్ళు గెలుస్తారా, 80% ఉన్న ముస్లింలు గెలుస్తారా అని హిందూ ముస్లిం పేర్లు చెప్పి ఓట్లు అడుక్కుంటున్నాడు బండి సంజయ్. అక్కడ జూబ్లీహిల్స్లో లంకల దీపక్ రెడ్డికి సపోర్టుగా బండి సంజయ్ నిర్వహించినటువంటి రోడ్ షోలో మాట్లాడినటువంటి మాటలు అవి. ఏమన్నాడు? హిందూ ముస్లిం మధ్య వారు జరుగుతుంది, తురుకోళ్ళు అని మాట్లాడి, తురుకోళ్ళు 20% ఉన్నటువంటి తురుకోళ్ళకు ఓట్లు వేస్తారా, 80% ఉన్నటువంటి హిందువులకు ఓట్లు వేస్తారా అని హిందూ ముస్లింలని విడదీసే ప్రయత్నం చేస్తున్నాడు. హిందూ పేరు చెప్పి ఓట్లు అడుక్కునే ప్రయత్నం బండి సంజయ్ చెప్తున్నాడు. మరి ఇక్కడ మనకు పెద్ద మనిషి ఏమంటుండు? ఇగో మతం పేరుతో ఓట్లు అడగడం సిగ్గుచేటు అంటే ఇక్కడ బండి సంజయ్ అట్లా మాట్లాడడం సిగ్గుచేటని రామచంద్రరావు చెప్పినట్టే కదా, బండి సంజయ్ని రామచంద్రరావు తిట్టినట్టే కదా సిగ్గుచేటు అని. మరి ఇక్కడ హిందూ ముస్లిం పేరు, హిందూ పేరుతో ఓట్లు అడుగుతున్నది ఎవరు? రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బండి సంజయ్ మాట్లాడిండా? రేవంత్ రెడ్డి క్యాబ్ పెట్టుకుండు, క్యాబ్ పెట్టుకున్న దాంట్లో తప్పేంటి?
ఓట్లు బంజారా జూబ్లీహిల్స్లో ఓట్లకు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబ్ పెట్టుకుంటే ఏం తప్పు వచ్చింది అంటే, ముస్లింలను అంటే ఇస్లామిక్ దేశంగా చేయాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు, హిందువులను అనగదొక్కాలని చూస్తున్నాడు, ముస్లింలకు పెద్దపీట వేయాలని చూపిస్తున్నాడు అని చెప్పేసి బండి సంజయ్ తన మాటల్లో మాట్లాడినటువంటి మాటల యొక్క సారాంశం. మరి నేను అడుగుతున్నా, నరేంద్ర మోడీ గారు దేశంలో ఎక్కడ ఎన్నికలుంటే ఆ దేశానికి సంబంధించి ఆ రాష్ట్రంలోకి పోయి ఆ రకమైనటువంటి వేషధారణ వేషం వేస్తాడు. మరి అక్కడ నరేంద్ర మోడీ చేసింది తప్పు కానప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి చేసింది తప్పెట్లయితుంది? జమ్మూ కాశ్మీర్ పోతే జమ్మూ కాశ్మీర్ వేషధారణలో ప్రధానమంత్రి ప్రసంగిస్తాడు. తెలంగాణ రాష్ట్రానికి వస్తే తెలంగాణ సాంప్రదాయంలో వేషధారణలో ప్రసంగిస్తాడు. తెలంగాణలో రెండు తెలుగు మాటలు మాట్లాడతాడు. లేకపోతే బీహార్ పోతే బీహార్ సాంప్రదాయం, ఎక్కడికి పోతే అక్కడ ఆ రాష్ట్ర సాంప్రదాయాల్ని పాటిస్తుంటాడు. మరి ఆ రాష్ట్రాన్ని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడతాడు, తెలంగాణ సాంప్రదాయం తెలంగాణ దుస్తుల్లో వస్తాడు. అట్లాంటప్పుడు ఈ తెలంగాణ దుస్తుల్లో వచ్చినటువంటి నరేంద్ర మోడీ దేశం మొత్తాన్ని తెలంగాణ వేయాలని అనుకుంటున్నాడా? లేదా మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతుంటే మహారాష్ట్రలో ధరించేటువంటి క్యాబ్ పెట్టుకున్నాడు. మరి మహారాష్ట్రను మొత్తం భారతదేశం లెక్క వేయాలనుకుంటుండా? అంటే భారతదేశాన్ని మహారాష్ట్ర లెక్క వేయాలనుకుంటుండా? అంటే వీళ్ళు మాట్లాడే మాటలకు చేసే పనులకు వీళ్ళు ఉన్నటువంటి హోదాకు ఏం సంబంధం ఉండదు. ఈ చెయ్యికి ఈ చెయ్యికి సంబంధం ఉండదు, ఈ చెయ్యిలకు కాలుకి సంబంధం ఉండదు, తలకాయకు బాడీకి సంబంధం ఉండదు. తలకాయ ఏం మాట్లాడు, మైండ్ ఏం మాట్లాడుతుందో తెలియదు, ఈ బాడీ ఏం చేస్తుందో తెలియదు వీళ్ళకు. బండి సంజయ్కి అసలు నాకు తెలిసి మన భారతదేశంలో 542 పార్లమెంట్ సభ్యులలో వరస్ట్ ఎంపీ, వరస్ట్ కేంద్ర మంత్రి అంటే బండి సంజయ్ కావచ్చు. నాకు తెలిసి గూగుల్లో కొడితే ఇట్లా వస్తుందేమో, చాట్ జీపీటీలో కొట్టి కొట్టి చూస్తే వస్తుందేమో. అంత వరస్ట్ ఎంపీగా ఉన్నాడు. ఒక్కరోజు అభివృద్ధి మీద మాట్లాడింది లేదు పార్లమెంటులో. ఆయనకు అవకాశం వస్తే పాస్ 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 అని కూర్చున్నాడు. ఇక కరీంనగర్ ప్రజలు మరి ఎట్లా ఓట్లు వేస్తున్నారు అనేటువంటిది కూడా కరీంనగర్ ప్రజలు నిర్ణయించుకోవాలి. కరీంనగర్లో ఇంకా బండి సంజయ్ని ఆదరిస్తున్నారు. బండి సంజయ్ ఏమన్నా డెవలప్ చేస్తాడా, బండి సంజయ్ ఏమన్నా తీసుకొస్తాడంటే రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఏం లేదు, కరీంనగర్ తీసుకొచ్చింది ఏం లేదు. కాబట్టి నేను ఈ విషయంలో సపోర్ట్ చేస్తున్నా. మతం పేరుతో ఓట్లు అడగడం సిగ్గుచేటు అని రామచంద్రరావు అన్నాడు బండి సంజయ్నే, ఎవరినో కాదు. రైట్.